గౌరవనీయులు కేసీఆర్ గారు చిన్నప్పటి నుండి కేవలం ఉపన్యాసాల్లో మాటల్లో కాదు, ఆచరణలో కూడా చిన్ననాటి నుండి గురుభక్తి కలిగినటువంటి వ్యక్తి. వారి గురువు గారు మృత్యుంజయ శర్మ గారు, వారికి కేసీఆర్ గారు మొదటిసారి ఎమ్మెల్యే నామినేషన్ వేసిన, మంత్రి అయినా, ఏ సందర్భంలో అయినా మా కుటుంబంలో ఏ చిన్న కార్యక్రమం జరిగినా ఆ గురు దంపతులిద్దరికీ పాదాభివందనం చేసిన తర్వాతనే వేరే కార్యక్రమాలు చేయడం అన్నది ఆయనకు చాలా సంవత్సరాలుగా అలవాటు. కొన్ని నటించాలన్నా కుదరవు, కొన్ని తెచ్చిపెట్టుకుంటే రావు. నేచర్లో బై బర్త్ ఉన్నటువంటివే కొనసాగుతాయి. కేసీఆర్ గారి గురుభక్తి కూడా అటువంటిదే. వారు మాకు చిన్నప్పటి నుండి కూడా ఒక మాట చెప్తూ పెంచేవారు, గ్రామంలో, సమాజంలో, కుటుంబంలో మనుషులు ప్రశాంతంగా ఉంటే మిగతా కార్యక్రమాలన్నీ కూడా దేదీప్యమానంగా కొనసాగుతాయి. ఒక ఇల్లు ప్రశాంతంగా ఉండాలంటే ఆ ఇల్లాలు బాగుండాలి.